హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రై ఎప్పుడు చేసినా సరే పొడి పొడిగా జిగురు లేకుండా చక్కగా వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా బెండకాయలన్నీ శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి ఒక గంట సేపు. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బెండకాయ ముక్కలు ఆ నూనెకి సరిపడా వేసి వేయించుకోవాలి. బాగా ఎక్కువసేపు వేయించుకుంటే ముక్క గట్టి పడుతుంది. సో ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే విధంగా వేయించుకుని ఇలా ఒక గిన్నె మీద చిల్లులు గిన్నె పెట్టేసి దాంట్లో వేయించుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన ముక్కలన్నీ కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం వేరుశనగ గుళ్ళు కూడా వేసి వేయించుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పు పలుకులు కూడా వేయించుకొని బెండకాయ ముక్కలు వేసుకున్న గిన్నెలోనే వేసేసి పక్కన పెడితే ఒక ఫైవ్ మినిట్స్లో ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా కింద ఉన్న బౌల్లోకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక స్పూను నూనె అయితే సరిపోతుంది. ఎందుకంటే బెండకాయ ముక్కల్ని ఆల్రెడీ డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి తాలింపు కోసం ఎక్కువ ఆయిల్ పట్టదు. తాలింపులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి చీలికలు, నాలుగైదు క్రష్ చేసుకున్న వెల్లుల్లి, కొంచెం కరివేపాకు వేసి పోపు పెట్టుకోవాలి. బెండకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసినా సరే ఎక్కువ ఆయిల్ అయితే పీల్చలేదండి. డీప్ ఫ్రైకి యూజ్ చేసిన ఆయిల్ని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు వేరే కర్రీస్లోకి. తాలింపులో వేయించుకున్న బెండకాయ ముక్కలు, వేరుశనగ గుళ్ళు, అలాగే జీడిపప్పు కూడా మొత్తం వేసేసి కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి ఓ ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారం కూడా యాడ్ చేసుకుని రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇక్కడ చూసారా అండి, ఎక్సెస్ ఆయిల్ అయితే లేదు, కూర కూడా చక్కగా ఫ్రై అయిపోయింది, పొడి పొడిగా కూడా ఉంది. మరి ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.